ట్రైలర్లో రాసినటువంటి డైలాగ్స్ కూడా కొన్ని చాలా హాంటింగ్గా ఉన్నాయి. వాళ్ళు ఇక్కడ మతమన్నా మారాలి, రాజ్యమన్నా వదలాలి. అట్లాగే మతం మారితే దోస్తి, మారకపోతే దుష్మన్. హిందువులుగా పుట్టి బానిసలయ్యుంటారు, ఇస్లాంలోకి మారి మాలిక్లు అవ్వండి. ఓంకారం వినిపించకూడదు, కాషాయం కనిపించకూడదు, ఇది మాట కాదు నిజాం శాసనం. సో ఇలాంటి డైలాగ్స్ ఉన్నాయి.
అదే అవును సార్.
ఇవన్నీ కూడా నేరుగా చాలామంది మనసుల్లోకి దూసుకెళ్ళిపోయేటువంటి విషయాలు. కానీ దీనికి కొంతమంది మతం రంగు పులిమే అవకాశాలు కనిపిస్తున్నాయి కదా, దానికి మీరేం చెప్తారు?
నేనేమంటానంటే దీనికి మతం రంగి పూవాల్సిన అవసరం కాదు, ఇది మత చరిత్ర కాదు. నేను చాలా క్లియర్గా చాలాసార్లు చెప్పాను, ఇది గత చరిత్ర. ఎట్ the same time ఇప్పుడు మీరు చెప్పిన డైలాగ్స్ ఏమన్నాయో పద పొందిక కుదిర్చొచ్చు నేను, కానీ అవన్నీ నిజాలు, అవన్నీ నిజాలు.
రైట్,
ఎందుకంటే ఇప్పుడు ప్రభుత్వాలు ఎన్ని మారినా ఆ ప్రభుత్వం చేసిన చట్టాలు ఉంటాయి, అట్లే చట్టాలు రికార్డ్ అయి ఉంటాయి.
ఎస్, అవును,
అర్థమైంది కదండి. అప్పుడు గస్తీ నిశాన్ తిరుపతి అనే ఒక చట్టం ఉండే, దాని ఉద్దేశమే ఇప్పుడు మీరు చెప్పిన డైలాగులన్నీ.
ఓకే,
తబ్లీగ్ ఫర్మానా అని ఉండేది, దాని ఉద్దేశమే ఇప్పుడు మీరు చెప్పిన డైలాగులన్నీ. ఈ రెండు ఈ మతం గురించి మాట్లాడాలని ఎవరినైనా ఆ రికార్డ్ చెక్ చేసుకోమని చెప్పండి, అది అబద్ధం అని చెప్పండి, నేను ఎక్కడికైనా వస్తాను.
ఓకే. యాక్చువల్గా మీరు ఏవైతే డైలాగ్స్ రాశారో ఈ డైలాగ్స్ ఇలాంటి తో పాటు ఇంకా ఇంకా బలమైనటువంటి
అంటే వాళ్ళ ఉద్దేశం ఓంకారం ఓంకారం వినిపించకూడదు, కాషాయం కనిపించకూడదు అని చెప్పి ఎక్కడైతే కనిపించిందో అక్కడ తగలబెట్టాలి ఊర్లని అని చెప్పి ఊర్లకు ఊర్లు తగలబెట్టిన ఆధారాలు ఉన్నాయి.
కాషాయం కనిపించకూడదు.
పండగలైతే గణేష్ నిమజ్జనం అయినా బతుకమ్మలైనా కూడా మీరు మన హిందూ దేవాలయాల గోడలు చాలా పెద్దగా ఉంటాయి, డోర్లు పెద్దగా ఉంటాయి, వాటి మధ్యలో చేసుకోవాల్సింది బయటికి ఇంత సౌండ్ వినిపించకూడదు అనేది క్రియేట్ చేశారు.
ఓకే,
ఇదంతా కూడా వాళ్ళ వాళ్ళ చట్టాల్లో ఉంది. ఆ చట్టాలు గట్టిగా అమలు చేస్తున్న క్రమంలో రజాకారులు మాట్లాడిన మాటలు అవి.
ఓకే. వీటికి ఇలాంటి అంటే ఇప్పుడు ఇలాంటి సినిమాలు వచ్చినప్పుడు ఖచ్చితంగా సెన్సార్ వాళ్ళ నుంచి అభ్యంతరాలు వ్యక్తం అవటమో, లేకపోతే ఈ డైలాగును తీసివేయటము, తీసేయండి అని చెప్పడము అలాంటివి జరుగుతూ ఉంటాయి కదా. మీ సినిమాకి సంబంధించి సెన్సార్ దగ్గర ఏమైనా సమస్యలు ఎదుర్కొన్నారా?
అంటే సెన్సార్కి కొన్ని రూల్స్ ఉంటాయి సార్, వాళ్ళ నిబంధనల ప్రకారం వెళ్తారు.
అవును, వాళ్ళ నిబంధనల ప్రకారం. అవును,
నేను ఇన్నేళ్ళుగా సినిమా ఫీల్డ్లోనే ఉన్న ఉన్నవాని కాబట్టి నాకు అన్ని వాళ్ళకి ఏం కావాలో, ఏం చెయ్యాలి, ఏం చేయొద్దో నాకు చాలా క్లియర్ తెలుసు.
అదే
చేసింది ఎలా చేయాలో తెలుసు. ఈవెన్ నేను కమర్షియల్ సినిమా తీస్తే తప్పు చేసి తప్పించుకోవడం ఎలా కూడా నాకు తెలుసు. అయితే ఈ సినిమాకి వచ్చే టైంకి ఏంటంటే వాళ్ళకి ఆధారం కావాలి, ప్రూఫ్ చూపించగలగాలి,
అదే చూపిస్తే చాలు.
చూపించాలి కంపల్సరీ. ప్రూఫ్ చూపిస్తే ఆ ప్రూఫ్ నిజమైతే చాలు. దానికి నేను వాళ్ళు ఒకటి అడిగితే అడిగిన ఒకదానికి నేను నాలుగు చూపించాను.
ఓకే,
నేను ఎప్పుడో ఏమైంది, ఆగిపోయిన ముద్రణ ఆగిపోయిన పుస్తకాలను కూడా సేకరించి అప్పుడప్పుడు సీనియర్ సిటిజన్స్ దగ్గర, పెద్దోళ్ళ దగ్గర, అప్పుడు పోరాటంలో పాల్గొన్న దగ్గర సేకరించి జిరాక్స్లో తీసుకొచ్చి వాళ్ళకు చూపించడం కోసం ఒరిజినల్ చూపించి నేను వాళ్ళ తర్వాత జిరాక్స్ ఇచ్చి ఇవన్నీ ఏర్పాట్లు చేసి వాళ్ళకి చూపించాను.
హుహు. ఓకే. హ్మ్. హ్మ్.
వాళ్ళకు ప్రూఫ్ ఉంటే చాలు సార్. సో నేను అన్ని రకాల ప్రూఫ్ చాలా క్లియర్గా చూపించాను.
హ్మ్.
కాబట్టి ఏంటంటే వాళ్ళు నాకు అక్కడ అంత ఇబ్బంది రాలే. వాళ్ళు ఎలా అంటే వాళ్ళకి అవసరం కూడా చిన్న థిన్ లైన్ కూడా ఇది ఎక్కడి నుంచి తీశారు, ఇది ఏ బుక్లో తీశారు, ఆ బుక్ ఎవరు రాశారు, ఆ రైటర్కు ఉన్న ఇదేంటి, ఊరికే ప్లెయిన్గా ఏదో ఈ బుక్ ఉన్న నేనే ఒక బుక్ ప్రింట్ చేసి దీనికి సంబంధించి నేను అవసరం లేదుగా.
కమర్షియల్ సినిమా అయితే ఇన్ని అవసరం లే. కానీ ఇది ఇది ఒక చరిత్రకు సంబంధించినటువంటి ఒక వివాదాస్పదమైనటువంటి అంశం కాబట్టి, అంటే యాక్చువల్‌గా ఇది వివాదాస్పదం అని ఇప్పుడు అంటున్నాము. అప్పుడు ఆ బాధలు పడ్డ వాళ్ళకే తెలుస్తాయి కదా! అవన్నీ కూడా అక్కడ ఎంత పడ్డదంటే.
నేనేమంటాను సార్ అంటే దీన్ని వివాదంగా తీసుకుంటే వివాదమే, ఇతిహాసంగా తీసుకుంటే ఇతిహాసమే. మీరు వివాదంగా తీసుకొని దీన్ని వివాదం చేసి మా చరిత్రని మళ్ళోసారి తొక్కేయాలని చూడొద్దు, మా కష్టాల్ని మా పోరాటాలని ఇంకోసారి తొక్కేయాలని చూడొద్దు.
హ్మ్. హ్మ్.
ఇది ఇతిహాసంగా తీసుకోండి. దీనివల్ల అదే
ఎవరైతే దీన్ని దీని మీద వ్యతిరేకంగా మాట్లాడుతున్నారో వాళ్ళకి చెప్పేవాడు.
వెంట్రుకలు పీకాలు అనుకుంటారో వాళ్ళకి చెప్పే మాట, దీన్ని ఇతిహాసంగా తీసుకోండి.
అదే.
ఇలాంటి పరిస్థితులు మళ్ళీ రాకుండా జాగ్రత్త పడండి. అందుకోసం ఎందుకు తీస్తున్నారు ఇప్పుడు, ఎందుకంటే ఇందుకే ఈ పరిస్థితులు మళ్ళీ రావద్దు, రాకుండా జాగ్రత్త పడండి.
సో, మీది రివైజింగ్ కమిటీ దాకా వెళ్ళాల్సిన అవసరం కలగలేదు.
అవసరం లేదు.
అదే.
నేను మేడం కూర్చోబెట్టారు. అంతకైతే ఏంటంటే మిగతా సినిమాలకి ఒక ఒక మీటింగ్లో అయిపోద్ది.
మేడం ఎవరు?
Shefali madam censor officer, ఒకసారి మీటింగ్ అవుతుంది, రెండుసార్లు మీటింగ్ అవుతుంది.
okay.
మిగతా సినిమాలకైతే నాకు ఒక నాలుగైదు మీటింగ్లు పడ్డాయి, నాలుగైదు సిట్టింగ్స్ పడ్డాయి, నాలుగైదు నాలుగైదు మేధావులతో కూర్చోబెట్టారు ఆవిడకున్న వీళ్ళతో.
ఓకే.
వాళ్ళందరూ అందరితో క్వశ్చన్ చేయించారు, అందరితో ప్రూఫ్స్ అడిగారు.
ఓహో! ఇంత జరిగింది.
జరిగింది. చా ఆవిడ సైడ్ చాలా స్ట్రిక్ట్గా చాలా సీరియస్గా తన డ్యూటీ తను చేశారు.
హ్మ్. ఓకే.
నేను అంతే, నేను ఎంత ఆధారాలు చూపించాలో నా దగ్గర నేను ఇంత ఇంత హైటు ఇంత హైట్ ఫైల్స్ తీసుకెళ్ళిపోయా, రెండు సూట్ కేసులు తీసుకెళ్ళి అక్కడ పెడితే సాకి ఇవన్నీ ఏంటి సార్, ఇవన్నీ సార్ మీరు చదువుతుంటే నేను రెడీ, ఇవి ఆధారాలు నా దగ్గర, ఇవన్నీ మీరు చదువుతుంటే నేను మీరు చదువుతుంటే నేను రెడీ అయినా వాళ్ళు శాఖ.
మీ ప్రతి సన్నివేశానికి, ప్రతి డైలాగ్‌కి. హ్మ్. హ్మ్. ఇవి ఆధారాలు ఇవన్నీ.
అలా కాదు సార్ మేము అడిగిన క్వశ్చన్స్కి ఇవ్వండి అంటే ఆ వాళ్ళ క్వశ్చన్స్ తీసుకొని మళ్ళీ నేను అవి ఎక్కడి నుంచి తీసానో ప్రిపేర్ చేసి అవి తీసుకొచ్చాను. ఓకే ఇది ఓకే, ఒరిజినల్ ఏవి ఇది అంటే మళ్ళీ ఒరిజినల్ తీసుకెళ్ళాను. ఈ ఒరిజినల్స్ ఓకే, ఈ రాసిన రైటర్స్ ఎవరు, వాళ్ళకి సమాజంలో ఉన్న పేరేంటి, వాళ్ళు ఎంతవరకు కరెక్ట్, మళ్ళీ వాళ్ళ హిస్టరీ తీసుకెళ్ళాను.
హ్మ్.
సో వాళ్ళు ఎక్కడ వదలలేదు, చాలా ప్రాసెస్ జరిగింది.
చాలా ప్రాసెస్ చాలా జరిగింది ప్రాసెస్ సెన్సార్ దగ్గర.
చాలా
హ్మ్. అది ఎంతకాలం పట్టింది ఇక్కడ ఈ లెక్కనైతే?
ఒక టూ త్రీ వీక్స్ బట్టి.
ఓకే.
అంటే వాళ్ళు ఫాస్ట్ ఫాస్ట్గా, మీరు ఎంత ఫాస్ట్గా ఉంటే మేము అంత ఫాస్ట్, మీకోసం టైం వేస్ట్ చేయం
హ్మ్. యాక్చువల్‌గా మీకు ఇచ్చిన డేట్ ఏదైతే ఉందో దాన్ని బట్టి చూసుకుంటే అక్కడి నుంచి ఒక మూడు వారాలు పట్టింది.
అంతే. అంటే వాళ్ళే వా నాకు ఇది ఈ మూడు వారాల టైం కూడా మధ్యలో ఇద్దరు ముగ్గురు లీవ్లో ఉండడం, లోకల్ లేకపోవడం ఒకసారి జరిగింది.
హ్మ్.
మీరు నాకు క్వశ్చన్ క్వశ్చన్ వేశారు, దాన్ని నేను రెడీ చేయించాలి కదా, మరి అది తీసుకురావాలి, ప్రింట్ తీయించాలి, ఒక బుక్ ఉండే
నిజానికి త్వర త్వరగా అయినట్టే లెక్క, ఎందుకంటే మీ దగ్గర ఆధారాలన్నీ ఉన్నాయి కాబట్టి.
చాలా త్వరగా ఉన్నాయి కాబట్టి, నాకు ఇవన్నీ తెలుసు కాబట్టి, నాకు ఒక ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి ఇవన్నీ నేను రెడీ చేసి పెట్టుకున్నాను.
లేకపోతే అదే అదే
ఇవన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను. అడుగుతారని తెలుసు ప్రతి సీన్కి. ఉదాహరణకి నేను చేసిన సీన్స్ ఒక సీన్స్ వంద సీన్స్ ఉంటే ఫస్ట్ సీన్ ఎక్కడి నుంచి తీసుకున్నాం, దానికి ఏంటి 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 ఆధారం, సెకండ్ సీన్ దానికి ఏంటి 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 ఆధారం, అవన్నీ రెడీగా ఉన్నాయి ఇప్పుడు నాకు.
ఓకే.
మీరు ఎవరి దగ్గర పెట్టినా వంద మందిలో డిబేట్లో పెట్టినా నేను చూపించగలను.
ఒక మోస్ట్ కమర్షియల్ డైరెక్టర్ శిష్యుడై ఉండి, కె రాఘవేంద్ర గారి శిష్యుడై ఉండి ఆ టైప్ ఆఫ్ మూవీల్లోకి వెళ్లకుండా మీరు అంటే స్వర్ణ ఖడ్గం అనే సీరియల్ చేశారు, దానికి మంచి పేరు సంపాదించుకున్నారు, అది భారీ స్థాయిలో ఒక కమర్షియల్గా తీశారు. సినిమాకి వచ్చేటప్పటికి ఇలాంటి సబ్జెక్టుని తీసుకోవటం ఇదంతా కూడా అంటే ఈ తపనతోటేనా, చరిత్రను చెప్పాలి అనే తపనతోటేనా, లేకపోతే ఈ కమర్షియల్ సినిమాలు చేయటానికి మీకు అవకాశాలు రాలేదా మీకు?
రెండు సార్, ఓపెన్గా మాట్లాడుకుంటే సార్, నేను పక్కా కమర్షియల్ డైరెక్టర్ సార్. నాకు కమర్షియల్గా ఏ ఆడియన్స్కి ఏం ఏం రిసీవ్ చేసుకోగలరో నాకు నాలెడ్జ్ ఉంది. మా గురువుగారి దగ్గర శిష్యరికం కానివ్వండి, ఒక జర్నలిస్ట్గా సమాజంలో తిరగడం వల్ల కానివ్వండి, ఒక సినిమా పిచ్చోడికి కానివ్వండి, నాకు అది ఉంది. నేను ఒక సీన్ని ఎంత కమర్షియల్గా చూపించగలనో, ఎంత జనరంజకంగా చూపించగలనో నాకు తెలుసు. అందుకే నేను రాఘవేంద్రరావు గారి ప్రియ శిష్యుని అయ్యా.
ఓకే.
నేను మా కాంపౌండ్లో first student number one Rajamouli గారు. అప్పటి నుంచి కూడా నేను కమర్షియల్ కథలు తయారు చేసుకుంటూ మంచి అంటే ఆ సీజన్కి తగ్గట్టు ఈ సీజన్లో ఏం నడుస్తున్నాయి, సో మనకంటే అవకాశం వస్తే అలాంటి కథ ఉందా లేదా, సీజన్ మారుతూ వచ్చింది.
ఓకే.
విశ్వనాథ్ గారి టైంలో ఒకటి వచ్చింది, రాఘవేంద్రరావు గారి టైంలో ఒకటి వచ్చింది, జంధ్యాల గారి టైంలో ఒకటి వచ్చింది, దాసరి గారిది ఒక రకం, ఈవీవి గారి ఈవీవి గారిది ఒక రకం రకం రామ్ గోపాల్ వర్మ గారిది, కృష్ణవంశీ అన్న వాళ్ళది, వీళ్ళందరూ ఒక రకం.
దాసరి గారిది ఒకటి, ఈ రెండు ప్యారలు నడిచినాయి.
ఎవరు ఏం చేసినా నేను చేయగలనా లేదా అనుకోవడం అలాంటి కథ. అలా నా దగ్గర వందల కథలు ఉన్నాయి.
అవునా?
ఉన్నాయి ఆ టైంకి ఇది
అంటే ఎవరిది ఏ పీరియడ్ నడుస్తుంటే ఆ టైప్ ఆఫ్
అది మనం చేయగలమా లేదా. ఈవెన్ మైథాలజీ, మీ మైథాలజీని నేను ప్రూవ్డ్, మీకు తెలిసింది. విశ్వనాథ్ గారిని పెట్టి శివనారాయణ తీర్థులు చేశాను.
అవును,
ఆయన ఆయనతో అప్రిసియేషన్స్ అంటే ఆస్కార్ అవార్డే కె విశ్వనాథ్ గారిని యాక్ట్ చేయించడం అంటే.
కాకా
తర్వాత స్వర్ణ ఖడ్గం ఎనిమిది ఎనిమిది భాషల్లో సౌత్ నుంచి వచ్చిన ఫస్ట్ టైం లాస్ట్ ఇయర్ ఇంకా రాదు అంత పెద్ద సబ్జెక్ట్, ఎందుకంటే ఎనిమిది కోట్లు సెట్స్కే కావాలి దానికి, రాదు.
అదే
అట్లా అలాంటివన్నీ చేశాను నేను. ఇప్పుడు ఏమైంది, జనరేషన్ మారింది సార్. ఇప్పుడు జనరేషన్లో మీరు ఒక హిస్టరీ అనే చెప్పాలి, కొత్త బ్యాక్డ్రాప్ అనే చెప్పాలి, కథ ఎంతగా కొత్తగానే చెప్పాలి, నేను ఒక కాన్సెప్ట్లోనే వెళ్ళాలి. ఇప్పుడు మొన్న ఒక గుంటూరు కారం అని ఒక సినిమా వచ్చింది సార్, చాలా బాగుంది సినిమా, మంచి డైలాగులు, మంచి మేకింగ్, మంచి డైరెక్షను, మంచి లొకేషను, మంచి ప్రొడక్షన్ వాల్యూస్, మంచి హీరోయిజం, కమర్షియాలిటీ అన్నీ ఉన్నాయి.
అవును,
బట్ సెకండ్ స్టెప్లో ఉంది.
రెండో స్టెప్లో ఉంది అప్పుడు రిలీజ్ అయిన సినిమాలు. ఎందుకుంది అంటే జనరేషన్ మారుతుంది, జనరే అంటే అది మళ్ళీ రిపీట్ అవుతుంది సైకిల్ చక్రంలాగా.
అదే.
ఇప్పుడు ఈ జనరేషన్ ఇంకోటి కోరుకుంటుంది. ఇలా కోరుకుంటున్న టైంలో నాకు అవకాశం వచ్చినప్పుడు ఏం చేయాలి అన్నప్పుడు ఇంత పెద్ద చరిత్ర మన దగ్గరే ఉంది కదా అనే ఆలోచన, దానికి నారాయణ రెడ్డి గారి సపోర్టు,
సో మీకు ఇప్పుడు అంటే మొన్న సంక్రాంతి సినిమాలు రిలీజ్ అయిన వాటిల్లో హనుమాన్ అనే సినిమా ముందుకు రావటం కూడా మీకు ఈ రజాకార్ సినిమా మీద ఇంకా నమ్మకాన్ని పెంచిందంటారా?
నమ్మకం ఆటోమేటిక్ కలిగిస్తుంది ఆటోమేటిక్గా.